అతడు నన్ను మాత్రమే ఎందుకు తరింపజేయాలి? నన్నొక్కడినే ఎందుకు గట్టెక్కించాలి? నాలో ప్రత్యేకత ఏముందని? అబద్ధాలు బాగా చెప్పి అతన్ని పొగడుతున్నానని ఆయన తరింపజేస్తాడా? అరే, దుఃఖాలు లేనిదెవరికి? అతడు కావాలనుకుంటే అందరినీ ఎందుకు గట్టెక్కించడు? అందరూ ఏమీ ఉద్ధరింపబడట్లేదు కదా. అంటే ప్రతి ఒక్కరూ తనకు తానే కష్టపడాలి. ఎవరికైనా మనపై దయ కలిగితే, ఎంతో కరుణ కలిగితే వారు మనకి దారి చూపెడతారు. అంతే, తమ్ముడు ఇది దారి, నేను ఈ దారిని నడిచాను కాబట్టి ఇలా చెప్తున్నాను, నువ్వు నడువు అని చెప్తాడు. ఈ మార్గంలో నడిచి చూశారు కాబట్టి మార్గం గురించి చెబుతారు. నువ్వు కూడా ఈ దారిలో వెళ్ళు, ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ముందుకు పో అని ప్రోత్సహిస్తారు. మహా అయితే చేయి పట్టుకొని కొన్ని అడుగులు నడిపిస్తారు. అంతేకాని మననెవరు తమ భుజాలకెత్తుకొని ముక్తస్థితి వరకు చేర్చరు. ఈ భ్రమ నుండి, ఈ భ్రాంతి నుండి ఎవరు ఎంత తొందరగా బయటపడతారో వాళ్ళ కోసం అంతే తొందరగా ముక్తి మార్గం తెరుచుకుంటుంది, శుభం జరుగుతుంది.